మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జనరల్ గా మేము every one to two weeks కి అందరం వచ్చి ఏరియాలో ఎక్కడెక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడ కోఆర్డినేషన్ మిస్సింగ్, ఎంతవరకు వర్క్లు అయినాయి, అందులో భాగంగా వచ్చాం.
డౌన్ చేయండి అబ్బా లోగోలు.
ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, ఇటు సైడ్ వచ్చేటప్పటికి హాస్పిటల్ సైడ్ దాదాపుగా పదకొండు పిల్లర్లు, ఇటు సైడ్ పదకొండే కదా, పదకొండు పిల్లర్లు, పదకొండులో ఒక నైన్ నైన్ అయిపోవచ్చినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండు వాటికి ఆ బ్రిడ్జ్ తీస్తే తీయటానికి లార్జ్ క్రేన్స్ కావాలి.
ముఖం మీద కలుపుతుంది నీ లోగో.
ఆ క్రేన్స్ ఇంకో పది పదిహేను రోజుల్లో వస్తాయి. ఆ బ్రిడ్జ్ తీసిన వెంటనే ఆ రెండింటికి పిల్లర్స్ వేస్తారు. మిగిలిన ఈ నైన్ ఈ రోజు ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటారు. అటు సైడ్ ఒక ఫైవ్ అయినాయి ఇప్పటి వరకు. అంతా ఒక సైడ్ ఫాస్ట్ గా చేసేస్తే ఈజీగా అయిపోద్ది అని చెప్పి మొత్తం మ్యాన్ పవర్ ఇక్కడ పెట్టారు. ఇప్పటి వరకు ఈ రోజున ఇక్కడ దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై మంది ఉన్నారు ఇక్కడ. ఇంకొక పది రోజుల తర్వాత వన్ ఫిఫ్టీ మెంబర్స్ చేసి ట్రిపుల్ చేసి మ్యాన్ పవర్ అటు ఇటు స్లాబ్స్ అన్ని కూడా ఫాస్ట్ ట్రాక్ చేస్తాం. గుంటూరు ప్రజలకు చాలా మందికి రకరకాలుగా మాట్లాడుతా ఉన్నారు అపోహలో.
ముఖం కనపట్ల వెనక లోగోలు.
ఒకటి ఏంటంటే టూ ఇయర్స్ అంటే జూలై ట్వంటీ సెవెంత్ ఇది స్టార్ట్ చేసాం మనం twenty twenty five twenty twenty seven జూలైకి correct two years అవుతుంది. ఆ టూ ఇయర్స్ కి ఎట్టి పరిస్థితులు ఒక నెల ముందే దీన్ని ఓపెన్ చేస్తాం తప్పించి ఒక రోజు కూడా డిలే అవ్వదు. ఒకటి. రెండోది మెయిన్ ఇందులో కొంత షాపులు వాళ్ళే, అది కూడా ఏంటంటే షాపులు ఇవ్వట్లేదు అనేది కాదు, చాలా మంది ఇచ్చారు ఇప్పటి వరకు.
ముఖం కనపడద్దా?
ప్లాన్ లేకుండా ఎక్కడా లేదు. మనం ఫస్ట్ నుంచి ప్లాన్ తో ఉండబట్టే కదా అందరూ చాలా ఇప్పుడు దాదాపుగా ఎంత వంద మంది ఎనభై మందిలో ఎంత మందిలో ఒక యాభై అరవై మంది ఇచ్చారు కదా,
ఏమంటే ఎయిటీ పర్సెంట్ ఇచ్చేస్తాం.
ఇచ్చారు Seventy percent seventy percent షాపులు వాళ్ళు ఇచ్చారు.
Seventy percent.
వాళ్ళకి structural compensation municipal corporation pay చేసింది, కొంతమందికి టీడీఆర్ బాండ్స్ ఇచ్చాం. ఇప్పుడు ఎవరైతే ఇవ్వలేరు వీళ్ళు ఏంటంటే మాకు టీడీఆర్ బాండ్స్ వద్దు, మొత్తం మనీ అనేది ఒక ఆలోచన. సో దాన్ని వర్కౌట్ చేస్తా ఉన్నాం. అక్కడ ఇటు సైడ్ రెండు సైడ్ వర్క్ స్టార్ట్ చేయొచ్చు ఇమీడియట్ గా, అది పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అవి వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి సరే ఇంకో రెండు మూడు నెలలు చేసుకోనియండి, ఈ లోపు ఇదంతా వర్క్ అయిపోతుంది కాబట్టి ఈ వర్క్ అయిపోయిన వెంటనే మొత్తం టీమ్స్ అక్కడికి వెళ్ళి చేస్తాం. వాళ్ళతో కూడా మాట్లాడి ఫైనల్ మల్టిపుల్ టైమ్స్ మాట్లాడుతున్నారు మేయర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా. నేను కూడా ఇంకోసారి మాట్లాడతాను. మాట్లాడి ఈ ల్యాండ్ అక్విజిషన్ తుద్దశకు తీసుకొచ్చి అది అయిపోయే లోపు ఇటు సైడ్ వర్క్ అయిపోద్ది, నెక్స్ట్ అక్కడికి వెళ్ళి వర్క్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో టూ ఇయర్స్ లో కంప్లీట్ చేస్తాం. సరే, ఏం అపోహలు పెట్టుకో.